2024లో అధికారానికి దూరమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నిజం చెప్పాలి అంటే చాలా ఫాస్ట్గానే కోలుకున్నారు. వాళ్ళు కోలుకున్నారు అనే కంటే కూడా వాళ్ళ క్యాడర్, వాళ్ళని అభిమానించే వాళ్ళు చాలా త్వరగా వాళ్ళు కోలుకునేలా చేశారు అని ఖచ్చితంగా చెప్పొచ్చాము. అంత ఓటమి నుండి కూడా వైసీపీ క్యాడర్ చాలా వేగంగానే పట్టాలెక్కి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎక్కడికక్కడ ఎండగడుతూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా కీలక విషయాల మీద ఆందోళనలు, నిరసనలు వాళ్ళ పార్టీ శ్రేణులతో పిలిపిస్తూ తాను కూడా మీడియా ముందుకు వచ్చి చాలా కన్స్ట్రక్టివ్గా ఆధారాలు పట్టుకొని ప్రతిదీ కూడా చాలా సూటిగానే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ప్రభుత్వం వైపు నుంచి సమాధానం అనేది లేకుండా పోతుంది. వాళ్ళు ఇప్పటికీ జగన్ గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం, దూషించడం, తిట్టడం, నిందించడం, దుష్ప్రచారం చేయడం, ఇదే పాత చింతకాయ పచ్చడిలాగా పదే పదే ఈ పరమాన్నమే వండుతూ పోతూ ఉన్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అండ్ ప్రభుత్వ విధానాల మీద కూడా వాళ్ళు చాలా అసంతృప్తిగానే ఉన్నారు. ఈ విషయం నేను మీరు చెప్పడం ఎందుకు, స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కలెక్టర్ల సమావేశంలో చెప్పారు, ప్రజలు మన మీద వ్యతిరేకంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉంది అని. వాళ్ళ పత్రికలు రోజు ఘోషిస్తూ ఉన్నాయి. ఆ ఘోషణంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలుగా కన్వర్ట్ చేసి ఏదో కాలం గడుపుతూ ఉన్నారు. అండ్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ స్థాయిలో అంటే వాళ్ళకి ఎక్కడైతే పూర్తిగా మద్దతు ఉంది అని అమరావతిలో భావిస్తూ ఉన్నారో ఆ అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచే ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మొదటి విడత భూములు ఇచ్చిన వాళ్ళకే ఏమీ లేకుండా, ఏమీ చేయకుండా, ఇంకా ప్రామిస్లు ఫుల్ఫిల్ చేయకుండా రెండో విడత భూ సమీకరణకు వెళ్ళడాన్ని అమరావతిలో భూములు ఇచ్చిన వాళ్ళు అంగీకరించడంలే, టీడీపీ శ్రేణులు కూడా చాలామంది అంగీకరించడం లేదు. ఈ క్రమంలో ఇంత కాంప్లికేటెడ్ ఎపిసోడ్ ఎలా ముందుకెళ్తారు, అసలు ఏం జరగబోతుంది రెండో విడత భూసేకరణ ల్యాండ్ పూలింగ్ అని, అండ్ మొదటి విడత వాళ్ళని ఏం చేయబోతున్నారు, అసలు ఈ ప్రాజెక్ట్ని ఎట్లా డీల్ చేయబోతున్నారు, వాళ్ళకు పిచ్చెక్కిపోతుంది, ప్రభుత్వానికి పిచ్చెక్కుతుంది. చివరికి ఈ వ్యవహారాలు చూసే మంత్రినే మార్చేయాలి, ఎఫిషియెంట్గా లేరు అని కూడా వార్తలు వెలువడుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అనూహ్యంగా అమరావతి నదీ పరివాహక ప్రాంతము సుప్రీంకోర్టు దృష్టి పెట్టాలి, విజయవాడ గుంటూరు మధ్య రాజధాని అని మళ్ళీ ఇంతకుముందు మామూలు నిజం చెప్పాలంటే శివరామకృష్ణన్ కమిటీ చెప్పిన వ్యాఖ్యలే, జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు కూడా మాట్లాడిన వ్యాఖ్యలే, మామూలుగా సోషల్ మీడియాలో కూడా కొంచెం చర్చ జరిగే వ్యాఖ్యలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడకుండా ఉండి ఉంటే బాగుండేది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కొందరు మాట్లాడుతూ ఉన్నారు. మరి కొందరు అడుగు ముందుకేసి ఇట్లాంటి బూమ్రంగ్లో ఒక 2-3 తగులుకున్నాయి అనుకుంటే వచ్చిన పాజిటివ్నెస్ మొత్తం పోయేటట్లు ఉంది. అక్కడ ప్రభుత్వం నానా కష్టాలు పడుతుంది, ఎట్లా గట్టెక్కాలో తెలియక. ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న వాళ్ళే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. అటువంటప్పుడు వేచి చూసే ధోరణి, కొన్నిసార్లు మౌనం కూడా వ్యూహమే అవుతుంది కదా. మరి అటువంటి మౌనం అనే వ్యూహాన్ని అవలంబించకుండా ఎందుకు ఇప్పుడు అవన్నీ మాట్లాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎపిసోడ్లకి ఎంటర్ అయ్యారు? వాళ్ళు వాళ్ళది బోస్ట్ అయ్యేంత వరకు ఆగి ఉంటే సరిపోవు కదా, అసలు ప్రభుత్వం హ్యాండిలే చేయలేకపోతూ ఉంది అని వైసీపీ శ్రేణులే అంటూ ఉన్నారు. వేచి చూసింటే బాగుండు అని. ఆఫ్ కోర్స్ కొందరైతే ఒక మాజీ ముఖ్యమంత్రిగా, రాష్ట్రంలో అత్యంత కీలక నేతగా ఈ ల్యాండ్ పూలింగ్, రెండో విడత ల్యాండ్ పూలింగ్ మీద తన అభిప్రాయం చెప్పకుంటే ఎట్లా అనేవాళ్ళు కొందరు. కొన్నిసార్లు నిజాలు కూడా బూమరాంగే అవుతాయి, వేచి చూసే ధోరణే మంచిది కదా అని మరికొందరు వైసీపీ శ్రేణులైతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద నిట్టూరుస్తున్నారు. నిజమే, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, చివరికి చంద్రబాబు గారు అందరూ మళ్ళీ అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేమో అన్నారు అన్నట్టు ఎగబడిపోయారు. తద్వారా అమరావతిలో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను వాళ్ళు తగ్గించుకునే ప్రయత్నం చేశారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది డైవర్ట్ అయిపోయాయి, ఇవి చాలా మరుగున పడిపోయా, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు రైజ్ చేశారు అని క్షేత్రస్థాయిలో మనం కొందరితో మాట్లాడినా కూడా వాళ్ళు కూడా ఇదే మాట అయితే చెబుతూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహమా, లేకపోతే ఆయన్ని ఈ విధంగా మాట్లాడాలని చెప్పి ఎవరన్నా చుట్టూ ఉన్న వాళ్ళు బ్రీఫ్ చేశారా, ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడాల్సి వచ్చింది తెలియదు. బహుశా ఈ పరిణామాలకు రాబోయే రోజుల్లో ఏమైనా సమాధానం దొరుకుతుందేమో చూద్దాం.